So చాలామంది హోమ్ టూర్స్ చేస్తారు కదా, ఈరోజు ఒక variety tour, nursery tour. So ప్రకృతి అనేది లేకపోతే మనం లేము. ఆధ్యాత్మికత అంటే ప్రకృతిని అర్థం చేసుకోవడం, ప్రకృతిలో జీవించడం, ప్రకృతిలా జీవించడం. సో ఈరోజు మన మహబూబ్ నగర్ జిల్లా యాదగిరిగుట్ట దగ్గర రామకృష్ణాపురం అనే ఒక చిన్న పల్లెటూరులో జిట్టా బాలిరెడ్డి గారని ఒక వ్యవసాయ రైతున్నారు. ఆయన కృషి నేను మీకు చూపించబోతున్నా. దాని పేరు అమేయ కృషి వికాస కేంద్రం, ప్రకృతి వ్యవసాయ అభివృద్ధి సంస్థ, అమేయ అగ్రో నర్సరీ. అయితే ఇందులోకి రాగానే నువ్వు లోపలికి కానీ గేటేస్తా. ఇందులోకి రాగానే మొదట మనకు ఒకటి కనిపిస్తుంది, అదేమిటో చెప్తాను. ఇందులోకి రాగానే అది చూపించు నవీన్. రైతు శ్రమను గౌరవించండి, ఏది ఉచితంగా ఆశించకండి. ఎందుకంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న ప్రతి మొక్క చెమట. ఇది ఒక ప్లాట్ రేటు పెరిగినట్టు ఒక మొక్క పెరగదు. సో దాదాపు ఏడు ఎకరాల ప్లేస్లో ఈ అందమైన ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో రకరకాల జాతి మొక్కలన్నీ ఉన్నాయి. మామిడి అంటే ఒక ఫుడ్ ఫారెస్ట్ డెవలప్ చేసుకోవచ్చు. మీరు ఒక పొలం కనుక తయారు చేయాలనుకుంటే, ఒక ఫుడ్ ఫారెస్ట్ చేయాలనుకుంటే అది ఏ కల్చర్ అయినా కావచ్చు, అన్ని రకాల మొక్కలు. ఒక ఒకసారి అక్కడ చూసి చూడు నవీన్, మనకి నిమ్మ రకాల నిమ్మ జాతి మొక్కలు ఉన్నాయి. ఇందులో ఒక నిమ్మ కాదు, so many kinds of citruses available ఉన్నాయి. మనం త్వర త్వర త్వరగా రకరకాల మొక్కల్ని చూపిస్తూ పోదాం. నవీన్ నన్ను అనుసరిస్తాడు. ఈరోజు మేము ఒక వన్ ఆర్ టూ ఫార్మ్స్ సందర్శించే పని పెట్టుకున్నాం. లైఫ్ అంటే ఓన్లీ నాలుగు గోడల మధ్య నుండి తిని పడుకోవడం కాదు కాబట్టి. హాయ్ ఫార్మర్ మైథిలి, సో కొన్ని మొక్కల గురించి చెప్దాం.
చెప్పమ్మా.
దా Let's walk.
ఉమ్.
So ఇదంతా ఒకప్పుడు మామిడి తోట. ఆ మామిడి తోట మధ్యన నర్సరీని వీళ్ళు జోడించారు.
వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, వాళ్ళని ఎవరిని అడిగి.
ఆల్రెడీ అడిగాము, నువ్వు సందేహాలు తీసేసి ఇది చెప్పు,
ఓకే డన్. ఇది వామాకు.
క్లుప్తంగా చెప్పాలి, వివరణ వద్దు, ఎందుకంటే చాలా చెట్లు ఉన్నాయి.
వామాకు వామాకు కర్పూరం.
రండి రండి రండి. ఈ వీడియోలో కనిపిస్తుంది రెడ్డి గారు, ఆ తర్వాత విశ్వజ, ఆ తర్వాత మైథిలి, నేను, తర్వాత నా బిడ్డ ఎటు బాయ్, నా బిడ్డ ఏది?
ఈయన మామూలు రెడ్డి గారు, నరసింహారెడ్డి మీ బిడ్డ.
ఇట్రా బిడ్డ,
బిడ్డ ఓ బిడ్డ.
ఆగో నా బిడ్డ. అందరం కలిసి ఫామ్ విజిట్ చేస్తున్నాం. ఫస్ట్ మనం let's go towards మామిడి మొక్కలు. ఇదంతా ఎందుకు సందర్శిస్తున్నామంటే ఇది అధ్యయనంలో భాగంగా త్వరలో నేను చేయాలనుకుంటున్న ఆ చిన్న పొలం, చిన్న ఎకరాలో ఎలాంటి మొక్కలు నాటాలి, ఎంత ఏజ్ ఉన్న మొక్కలు నాటాలి, నాకు అంత అవగాహన లేదు కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్తే బాగుంటుందని రెడ్డి గారు కూడా ఇక్కడ పక్కనే ఒక వన్ ఎకర్ పొలం తీసుకున్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఆయన ఎప్పటి నుంచో వ్యవసాయ కుటుంబం. ఇవన్నీ ఒక రెండు సంవత్సరాల వయసున్న మామిడి మొక్కలు. సో మనం చిన్న మొక్క నాటే బదులు కొంచెం పెద్ద మొక్కనే నాటుకోవచ్చు. ఇందులో చాలా రకాల రెండు వందల ఇరవై రకాల మామిడి జాతులు ఉన్నట్టు ఈయన అని చెప్పారు.
మూడు వందల మూడు వందల ప్లస్. అవును,
తర్వాత ఇదేంటో తెలుసా ఒకసారి చూపించు, చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయను, తక్కువ సమయం.
ఇది వాటర్ యాపిల్. నాని దీని గురించి చెప్పురా.
చెప్పు చెప్పు.
చెప్పు.
తెలీదు నాకు దీని గురించి.
Water apple,
దాని గురించి తెలియదని చెప్పింది, ముందుకెళ్దాం.
దీన్ని చూడు.
చాలా గొప్ప వివరణ.
వాటర్ యాపిల్ కన్నయ్య అది.
ఆ తర్వాత కొంచెం కేర్ఫుల్గా రండి, బురద ఉంది. ఇగో ఆల్రెడీ కాయలు వస్తున్న చెట్లు నేను చూశారు.
అవును
ఇక్కడ రోజు నీలం మామిడి అని రాస్తుంది.
అవును,
సో ఎన్నో రకాల జాతి మొక్కలు ఉన్నాయి. సో మీరు ఎప్పుడన్నా మీ ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంటే పెద్ద మొక్కలే పెట్టుకోవాలనుకుంటే ఈ ఫామ్ని సందర్శించండి. దీని డీటెయిల్స్ నేను ఇస్తాను, లేకపోతే ఇంటర్నెట్లో అమేయ ఆగ్రో
కానీ పెట్టవచ్చు. నెక్స్ట్ టైం ఒకసారి మన ఈ జిట్టా బాలిరెడ్డి అంకుల్తో కూర్చొని సపరేట్ పోడ్కాస్ట్ చెయ్యు.
ఆ తర్వాత ఇంటర్వ్యూ చేస్తాం తప్పకుండా.
ఇప్పుడైతే నువ్వు జస్ట్ ఇది చూపిస్తే అయిపోతుంది.
అవి పైన తీగలు ఉన్నాయి, తట్టుకుంటాయి, జర కేర్ఫుల్.
సరే అలాగే.
నవీన్ కమాన్ బెటా, నువ్వు రా, నువ్వు కెమెరాకు ముందుకు రా.
ఓ ముందు వెళ్ళి వెళ్ళిపో.
ఆ తర్వాత దీని లోపల ఆల్రెడీ మా మామిడితో పాటు అన్ని రకాల మొక్కలు ఉన్నాయి.
ఇది శంఖపుష్పి కన్నయ్య, ఇదిగో ఇదిగో నవీన్, ఇదేమో వైట్ శంఖపుష్పి,
శంఖపుష్ప చూపినానా?
యా, ఇది
ఇదేమో ఇగో బ్లూ కలర్ శంఖపుష్పి.
ఈ వైట్ శంఖ పుష్పం వల్ల పాములు రావు.
శంఖపుష్పిని ఏంటంటే
నేను పట్టుకుంటాను.
పాములు రావు ఒకటి, ఇంకొకటి ఏంటంటే దీన్ని ఏంటంటే నీళ్ళు కొంచెం వేడి చేసి శంఖపుష్పిని అందులో వేసేసుకుని కొంచెం మరిగించి మంచి ఆర్గానిక్ బెల్లం,
మెమరీ పవర్
అది చూపినానా? అదొకసారి చూపి. ఆ ఎర్రది ఎంత బ్యూటిఫుల్గా ఉందా సార్, పట్టుకో ఒకసారి.
ఆర్గానిక్ బెల్లం
విశ్వజ ఒకసారి దాని గురించి తెలిసిందా ఏమన్నదా? ఏమన్నా తెలుసా దాని గురించి కన్నా?
తెలియదు.
కానీ ఇది కంప్లీట్ కాలేదు.
ఇది
అంటే ఎక్కువ సమాచారం వద్దు అని చెప్తున్నా.
అదే ఆర్గానిక్ బెల్లం కలుపుకొని అది తాగితే మెదడుకి సంబంధించిన మెమొరీకి
ఒక చెప్పు, వినిపిస్తే రిజిస్టర్ అయితేనే ఉంది.
ఇది జస్ట్ క్రోటన్ టైప్.
మంచిది.
ఓకే, దీన్ని చూద్దాం.
Just croton croton type అది. నో స్మెల్, స్మెల్ కూడా ఏం లేదు.
ఇదేమిటో కానీ రంగు ఎంత అజీబ్ ఉంది కదా, చాలా.
ఉమ్.
ఇగో ఇవన్నీ జామ జాతులు ఉన్నాయి. సో ఇది ఒక ప్యాషన్ ఉంటేనే ఇదంతా చేయగలం. రెండోది రోజంతా పని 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 ఉంటేనే ఈ మాత్రం ఏర్పడుతుంది.
ఆలోవేరా.
ఇదంతా మళ్ళీ మామిడి రకాలేనా ఇవన్నీ?
అవును, ఆ మామిడి మామిడి రకాలు ఇటు ఉన్నాయి.
గురుగారు అక్కడ లాస్ట్లో ఒక పెద్ద చెట్టు ఉంది చూడండి, ఏం చెట్టు చూడండి, అది మన పుల్లగా ఉన్న కాయలే.
జామ
చూద్దాం పదండి. అక్కడ ఉన్నవి ఏమిటో చూద్దాం పదండి, మనం అందరం చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. ఇది వాక్కాయ, వాక్కాయ కాదు
వా అంటే వాగుతూ ఉంటుందా ఈ కాయ ఎప్పుడు?
ఇది వాక్కాయ. తర్వాత ఇవన్నీ ఇవన్నీ మామిడి మొక్కలే.
వస్తుంది.
ఇవన్నీ ఒక one and half year to two years age ఉన్నవి. వాక్కాయ తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడు తిన్నారా?
తిన్నారు.
తినలేదు నేను.
ఒక ఒక తెంపుకొని తిను, ఒక కాయ తెంపకు, ఎక్కువ తెంపకు.
ఇదేం చెట్టు నేను?
ఇదా? ఇది తెలియదు, ఇదేం కాయను అమ్మ? ఇదేందమ్మా?
అమ్మ ఇదేం చెట్టు?
పాలొస్తున్నాయి.
ఏమే
అర్థం కాలేదు, బట్ ఏదో గమ్మత్తైన కాయ.
ఇది వచ్చి కానీ
అసలు ఒక్కొక్క ఆకు చూడ రబ్బర్ ఆకులాగా ఎట్లా వెడల్పు ఉంది అంటే
ఇది బ్యాంబూ. సరే, ఆ, ఆ, ఏం కాదు, అయిపోయింది అయిపోయింది.
<laughs> అంటే మాకు అర్థమవుతలేదమ్మా.
ఓకే. ఇగో ఇది బ్యాంబూ, అక్కడ కొబ్బరి ఉంది, అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి.
సో మనము తోట చుట్టుపక్కల చుట్టుపక్కల పెట్టుకోవాలంటే బ్యాంబూ అనేది ఉపయోగపడుతుంది.
అవును,
తర్వాత ఇలా రండి మిత్రులారా,
వాళ్ళు రారు, వాళ్ళు ఓన్లీ చూస్తారు అంతే. నవీన్ రావాలి వీడియో తీసుకొని.
కొబ్బరి, అటు కొబ్బరి చూపి, కొబ్బరి జాతులు. ఆ తర్వాత ఇవన్నీ మామిడిలో మీ దగ్గరకు వస్తే ఒకసారి చూపిద్దాం. అన్నీ ఒకలా ఉంటాయి కానీ ఒకటి కావు. మనకి పేరు కూడా తెలియదు, కాటిమోని అంటే ఇది. ఏ కాటిమోని, ఇది ఒకటి ఆడి కాటిమోని, ఇది కూడా కాటిమోనినే. ఇట్లా రకరకాల జాతులు ఉన్నాయి. ఆ తర్వాత కొంచెం ఒకసారి లోపలికి వెళ్ళి
ఏ ఇది పునర్వసు కదా,
నాకు
అది తెల్ల ఎర్రగల్జేరు,
ఎల్లగర్జేదా?
అదే ఎర్రగల్జేరు అంటారు, గుడ్ల మల్లి అని తెలంగాణలో అంటారు.
ఇప్పుడు చెప్పు దాని పేరు, ఇంతకుముందు సరిగ్గా వినిపించలే.
పున్నాగా బయోడీజిల్ అంటాం ఇది.
పున్నాగ బయోడీజిల్ అంటే దాని పేరు. ఆ
ఇది బార్బడో చెర్రీ టమాటా కాయల
బార్బెడ్ టమాటాలు లాగా ఉంటాయా? కానీ లావులా వస్తాయా?
బార్బడో చెర్రీ ఇంత వస్తాయి.
అచ్చా, ఇది బార్బెడో చెర్రీ టమాటా.
ఆహా, టమాటా అని కాదు, బార్బడో చెర్రీ అంటాము.
ఓకే
కాయలు మాత్రం టమాటాలాగా ఇంతే పప్పు శ్రీలాగా ఉంటాయి.
ఓకే, అచ్చా ఓకే,
రెడ్గా అయినాక తినాలి, బాగుంటాయి. తింటుంటే టేస్ట్ ఆల్బుకారలా ఉంటుంది.
అచ్చా ఓకే. ఇది దాని నవీన్, ఈ చెట్టు దాని కింద చెట్లు ఎంత బాగున్నాయి చూడరా.
నేరేడు చెట్టు, అల్ల నేరేడు,
రాలిపోయిన నిమ్మకాయ తీసుకుంటున్నా.
చెప్తారా ఎవరన్నా పిచ్చి దానిలాగా? ఇదంతా టామ్ టామ్ బ్యాచ్ ఇది, ఆమ్రపాలి మ్యాంగో. సో ఎవరన్నా తోట పెట్టుకోవాలనుకుంటే ఇది విజిట్ చేయొచ్చు అని.
ఇంకో ఇది మైదాకు హెన్న,
ఇది మైదా హెనా.
గోరింటాకు.
గోరింటాకు. అవును,
సో దీని కింద ఒక గంట సేపు కూర్చుంది, ఎంటికలు తెల్లగైతే నల్లగైతే ఎవరు చెప్పారు, నేను నమ్మక్కర్లేదు. థాయి ఆల్ టైమ్ మ్యాంగో అంటే అన్ని సీజన్స్లోనూ వస్తుందంట ఇది.
అవునా, వెరీ గుడ్.
చూసినావు ఎంత పెద్ద చెట్లు ఉంది. సో నెక్స్ట్ మన పొలంలో ఈ స్థాయి చెట్లు తీసుకుని నాటుతాం. తర్వాత ఇగో ఈ నిమ్మ సిట్రస్ చూపించు. సో ఆల్రెడీ కాయలు వచ్చి కాయలు వస్తున్నాయి.
బనానా మ్యాంగో అంటే ఏంటిది?
ఇట్లా దీంట్లోకి వెళ్ళి వెళ్దాం, కొంచెం ముందుకెళ్ళి కవర్ చేసుకొని వెనక్కి వచ్చిద్దాం. ఆ ఓపెన్ ఏరియాలోకి వచ్చి మాట్లాడదాం. సూపర్ ఉంది అసలు. జామ అయితే పండిపోయి ఉన్నాయి, కానీ మనం తెంపకూడదు కాబట్టి తెంపట్లేదు. అంటే మనం ఇక్కడ వచ్చింది సందర్శనకు మాత్రమే.
ఎంత బాగుంది
అబ్బాయి ఇది ఇది చూపించు.
బత్తాయి కదా,
ఆ.
బత్తాయి.
కానీ ఇది తమ్మునేలు పెడదాం ఇట్లా అని.
అమ్మా నిమ్మనా ఇది? ఓకే ఓకే, అంటే నిమ్మకాయనే కానీ లావు సైజు ఉంది, తాయి నిమ్మ అంటే ఇది. చూసినా మనకు తెలియదు. ఇవన్నీ మనం మొత్తం అన్నీ పెట్టాలి కన్నమ్మా.
ఎందుకు కవర్ ఎందుకు వేసారు కింద?
ఒక మూడు రెండేళ్ల తర్వాత చూస్తే ఫుడ్ గ్రీనరీ ఉండాలి.
ఇంకా గిన్నె వరకు లేనట్టు.
ఇది ఎల్ ఫోర్ ఫార్టీ నైన్ జామ, ఎల్ ఫార్టీ నైన్ జామ, దాని పేరు మనకు తెలియదు, అదే దాని పేరు అమ్మా,
ఫార్టీ నైన్ జామ అంటారు.
దాని పేరే అది.
ఎల్ ఫార్టీ నైన్ నాకు
మొత్తం మన దగ్గర ఎన్ని రకాల జామ జామ ఉన్నాయి?
ఒక ఆరేడు రకాలు ఉంటాయి.
ఆరేడు రకాలు. మామిడి,
మామిడి రెండు వందల యాభై రకాలు ఉంటాయి.
ఇంకా నిమ్మ,
నిమ్మ పది రకాల దాకా ఉంటాయి.
ఇంకా ఏమేమి చెట్లు ఉంటాయి ఇప్పుడు? ప
పనసలు ఐదు రకాలు ఉంటుంది.
దానిమ్మ,
పనస, దాని రెండు రకాలు.
దానిమ్మ రెండు రకాలు ఉంటుంది.
అరటి లేవా?
దానిమ్మ ఉంది,
అరటి ఒక ఐదారు రకాలు ఉంది.
అచ్చా,
అరటి ఉంది, ఇంకా జామ ఉంది.
వాటర్ వాటర్ యాపిల్ ఉంది. అన్ని తెంపకు.
ఇట్లా కొయ్యకూడదు అట్లా.
కొయ్యకూడదు చెప్పాలి కదా.
టేస్ట్ చేస్తున్నాం.
ఉమ్, అట్లా తెంపొద్దు.
ఆహా, అది కూడా ఆమె అడగాలి.
ఓకే.
ఆల్రెడీ అనుకున్నాం, పోనీ తెంపినా కూడా చూపించకూడదు అట్లా.
తెంపకూడదు అట్లా.
ఎందుకు దాచి పెట్టుకుంటారు నా ముందు తింటారా?
సరే సరే, తెంపలేదమ్మా, నేను తెంపలేదు, తను తెంపింది. ఇగో ఇటు రండి లాస్ట్. ఇవన్నీ ఆల్రెడీ పెద్ద పెద్ద చెట్ల కింద ఈ నర్సరీ పెట్టారు. సో మన ఇంట్లో కూడా ఇట్లా చెట్ల మధ్య జీవిస్తే బాగుంటుంది. అంటే ఇంటి బయట నాన్న కొంచెం స్పేస్ ఏది అలా నేరేడు, అవును.
ఇది అల్లనేరేడు, అల్లనేరేడు, సపోటా, సపోటా.
రేగి.
పురుగులు ఉన్నాయి జామలో,
అవును మధ్యలో
చూసుకుంటూ తిన్నాను.
అయ్యో చెట్టు కింద ఇవన్నీ.
గింజలు ఏముంటాయి?
ఇది తినట్లేదు.
సో ఇదంతా ఆర్గానిక్ ఫార్మింగ్ కదమ్మా.
ఆర్గానిక్.
ఆర్గానిక్ అంటే గోవుకు సంబంధించింది,
అమ్మా ఇప్పుడు ఇందులో మాకు పురుగు ఉన్నా ఇది పైన తినేసేయచ్చు.
ఆవు.
మీకు వెజిటేబుల్స్ కూడా ఉన్నాయా? పండ్లు, వెజిటేబుల్స్.
ఇక్కడ ఇంకా ఏమేమి రకాలు ఉంది ఊరికి పేర్లు చెప్పు. అంటే మామిడి అయిపోయింది, జామ అయిపోయింది, నిమ్మ అయిపోయింది, సపోటా అయిపోయింది,
సపోటా, సపోటా.
రేగి.
సపోటా ఉంది, రేగు ఉంది, ఐదు రకాలు ఉంటాయి.
రేగి, అచ్చా నిమ్మ అయిపోయింది, ఐదు రకాలు అన్నావు, పది రకాలు అన్నావా?
ఉమ్.
తర్వాత పనస అయిపోయింది. ఇంకా ఏమేమి పెట్టుకోవచ్చు? నేరేడు, బత్తాయి, ఇంకా ఇంకా
బత్తాయి కూడా ఉంటుంది, ఒక ఐదారు రకాలు ఉంటుంది.
కొబ్బరి లేదా?
కొబ్బరి కూడా ఉంటుంది.
కొబ్బరి కూడా ఉంది ముందు
కొబ్బరి రకాలు ఉంటాయా?
ఉంటుంది గోదావరి గంగా,
ఉంటాయి.
అక్కడ ఉంది కదా కొబ్బరి చాలా.
చెన్నంగి, సిలోనెల్లో, మలేషియన్ డాట్ అని ఉంటుంది.
అచ్చా Okay okay okay.
వెదురు ఉంటుంది.
వెదురులో ఎన్ని రకాలు ఉంది?
వెదురులో చాలానే ఉన్నాయి రకాలు.
అచ్చా ఓకే.
ఇప్పుడు వాటర్ మెలన్ కాకుండా మనకి మస్క్ మెలన్లో కూడా ఇప్పుడు క్రీపర్ మట్టిలో, ఇసుకలో కాకుండా మట్టిలో వచ్చేటి ఉంటున్నాయి కదా, ఇంకా లేదా?
వాటర్ యాపిల్ నాకు అంత తెలియదు వాటి గురించి. వాటి అలా అన్న వాళ్ళకి తెలుసు, అదైతే నాకు తెలియదు.
పూల మొక్కలలో ఏమున్నాయి?
పూల మొక్కలు చాలా రకాలు ఉన్నాయి కదా ముందే.
స్వీట్ దోశ ఉందా? స్వీట్ దోశ దోశ దోశ
ఉం? దోస స్వీట్‌దా?
అంటే ఇప్పుడు నువ్వు కూరగాయల వైపు వెళ్ళావు,
దోశ దోశ అంటే టిఫిన్ కాదు, దోసకాయ.
అదే.
దోసకాయలోనే స్వీట్ తినడానికి ఫ్రూట్ లాగా.
కూరగాయలు ఎక్కువ లేవు వీళ్ళది. మెయిన్ పండ్ల చెట్లు ఎక్కువ ఉందబ్బా.
అదే స్వీట్ దోశ తినడానికి, కూర కాదు.
అవును అవును.
ఇదే చెప్పి ఇది నేరేడు.
అలానే రెడు
అలో నేరుడు.
ఆ పెద్ద చెట్టు ఏంది అది? సరు సరుగుడు.
సరుగుడు చెట్లు కదా!
సో ఎంత బాగుంది అసలు.
పువ్వుల మొక్కలు, పండ్ల మొక్కలు చాలా ఉన్నాయి కూరగాయల కంటే.
సో ఇంక ఎటు చూసినా చెట్లే. ఇటు లోపలికి పోతే ఒక పాండ్ ఉంది, అది చూపిస్తాను నవీన్ ఒకసారి. ఇటు పక్కన ఇక్కడే కదా, అదొక్కటి చూపించి అక్కడ ఆగేద్దాం, ఎందుకంటే ఎంత దూరం పోయినా ఇవే చెట్లు.
వాక్ చేస్తాం. ఇట్ల ఇట్లా.
సో ఎవరన్నా వ్యవసాయం చేయాలి లేకపోతే ఇంట్లో చెట్లు పెట్టుకోలేను అనే వాళ్ళకి వీళ్ళ ఈ పొలం చాలా, అంటే ఈ నర్సరీ ఉపయోగకారి. ఎవరైనా అమేయాన్ని కొట్టి మీ యొక్క సొంత ఆసక్తితో వచ్చి చూసుకోండి.
అటు పోవచ్చాము గురుగారు.
అది ఇటే
ఇక్కడ ఇక్కడ
అట్లనా పద.
ఆ కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి గురుగారు.
ఇది నిమ్మన బత్తాయి. అస్సాం, అవునవును అస్సాం అలాగే.
అస్సాం నిమ్మనా చూడ, నిమ్మకాయ అస్సాం నిమ్మనంట.
గౌహతి అటు సైడ్ మొత్తం మేఘాలయాలు అన్నీ ఇట్లా ఇట్లా పొడుగ్గా ఉంటాయి.
అంటే మనకి ప్రకృతి ఎంత వైబ్రాంట్, ఎంత వైవిధ్యభరితం.
కేరళ కొబ్బరి
అగో ఇక్కడ ఒక నిమ్మకాయ పట్టు, గజ నిమ్మకాయనా ఇది?
కాదు, పంపర పనస.
పంపర పనస ఇది.
పంపర పనస. పంపర పనస.
నిజానికి ఇన్ని చెట్లుంది అనుకో అనుభవించలేం కూడా. ఎన్నని తింటావు?
నిజం. ఇది చూపెట్టు పంపర పంప అదే
ఇది పంపర పనస అనుకుంటా.
ఇదే పంపర పనస.
లోపల ఎర్రగా వచ్చేస్తుంది.
పంపర పనస ఇదే, పంపర పనస ఇదే, పంపర పనస ఇదే ఇదే.
కాదు కాదు, ఇదో రకం కొబ్బరి, ఇదో
అరే కొబ్బరి ఎట్లుంది చూడు, అరే ఇట్లా వాటర్ డ్రాప్ ఎట్లాగుంది.
పప్పాయ. ఎందుకు అలా ఉంది తెలుసా?
పప్పాయ లాగా.
పప్పాయ చెట్టు వల్ల అది అలా వచ్చేసింది.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు నమ్మొద్దు.
Trust me bro, source.
ఇగో ఇది చూపి ఎంత వెరైటీ ఉంది అసలు.
అది దవనం.
అది ఏమిటో దవనం కాదమ్మా, అది
ఒక నిమిషం.
మల్టీవిటమిన్.
దవనం కాదు, దవనం కాదు.
ఇది మల్టీ విటమిన్ చెట్టు.
అరే ఇది మల్టీవిటమిన్ అంటే చూడరా, ఇది
అది కలుపు మొక్క పెద్ద ఆకులు ఇది చిన్న చిన్న.
ఇది చిన్న ఆకుంది,
ఇది హడ్జూడి,
స్మెల్ వస్తుందా?
స్మెల్ ఏం రావట్లే కానీ
హడ్జూడి, హడ్జూడి, హడ్జూడి.
ఇది ఇది మన
హజ్జోడు అంటే
ఇది హిందీ పేరు, నాకు తెలుగు పేరు తెలియదు.
కరివేపాకు లాగా వేసుకొని పోపు పెట్టుకుని
అదే ఎముకలు విరిగితే దాన్ని మెడిసిన్ ఇస్తారు.
అచ్చా. ఇక నవీన్ ఇట్రా రే,
హట్ జోడి అంటే ఈ జో
అర్థమైందిలే.
అవును అవును, నిజమండి, నిజం నిజం.
ఇక నవీన్, ఇది ఆర్టిఫిషియల్ పాండ్. ఇది
లోటస్లు ఉన్నాయా?
ఇది ఆర్టిఫిషియల్ పాండ్ ఇది. సో వాటర్ సోర్స్ ఇక్కడ క్రియేట్ చేసుకొని ఇక్కడ నుంచి పొలంలోకి పంప పంపించుకుంటారు అనమాట. ఇప్పుడు మనం కూడా పొలంలో ఇలాంటిది ఒక ఈ సైజు పాండు చిన్న సైజులో క్రియేట్ చేసుకోవాలి ఖచ్చితంగా.
లోటస్ లేదు కదమ్మా, ఉన్నట్టు.
ఉత్తగా నీ నీళ్ళ కోసం పెట్టుకున్నారు.
గురుజీ ఉసిరిక,
ఉసిరిక, అది చిన్న ఉసిరికన్నా, అది
చిన్న ఉసిరిక, అది పెద్ద ఉసిరిక, అది
చిన్న సిరిక నాటు, అది పెద్ద సిరి, ఇది
నాటు ఉసిరిక.
ఇదేంటి
చిన్న.
అరే చూడరా,
బిలంబి ఉసరి అంట, అది దొండకాయలాగా వస్తుందంట.
బిలంబి ఉసిరి. అచ్చా, ఈ లోపలంతా వాళ్ళు కూరగాయలు పెట్టుకున్నారు. నవీన్ అది ఒక్కసారి చూపిద్దామా?
చూపి.
ఈ ఉసరి ఏమో మన నార్మల్ ఉసరి, ఎర్ర ఉసిరియా
ఎంత వంకాయ, దొండకాయ.
మొన్న నువ్వు ఇక్కడ ఎర్ర ఎర్ర బెండకాయ చూపించినావు కదా కన్నమ్మ, అది చూపి ఒకసారి.
అవును, ఎర్రబెండ.
దొండ ఉంది.
ప్లాస్టిక్ మల్చింగ్ వేసి, ప్లాస్టిక్ మల్చింగ్ వేసి
వాళ్ళకి అందుబాటులో వాళ్ళు చేసిర్రు.
చాలా పేషెన్సీ కావాలి.
అవును, మల్చింగ్ గడ్డి రాకుండా మనం దీని ప్లేస్ ఏం చేయాలి? చెద్దర్లు ఉంటాయి కదా,
మునక్కాయలు, ఇవి మునక్కాయలు గురుగారు
పాత చెద్దర్లు.
ఇవన్నీ దొరకవు.
ఇది ఎర్రబెండ. ఇది ఎర్రబెండ స్పెషాలిటీ ఉంటే ఎర్రగా ఉంటుంది ఇది.
హ్మ్.
ఎర్రబెండ అని దీన్ని ఎందుకంటారంటే ఎర్రగా ఉంటుంది కాబట్టి.
అవును, ఎర్రబెండ
ముదురుతుంది
అంటే నాకేం తెలియదని నా అజ్ఞానాన్ని మీకు చూపిస్తున్నట్లు.
వచ్చేసి
I don't know much. అది మామూలు క్యాజువల్ బెండ.
అది క్యాజువల్ గ్రీన్ బెండ.
గురుగారు.
బెండకాయలేంటి కింద నుంచి పైకి వస్తున్నట్టు?
ఇది సిక్స్ ఫీట్ distance.
ఏది Six feet distance dense
కానీ ఇది రాంగ్, ఇంత దగ్గర ఉండొద్దు.
రాంగ్ అంటే అట్ట కాదమ్మా, ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ కాస్తాయి, ఆ తర్వాత దీన్ని కట్ చేసేస్తారు.
ఓ, మళ్ళీ వేరే వేసుకుంటారు.
ఈ రెండు పెద్దవి అవుతాయి.
మధ్యలో తీసేస్తారనమాట.
ఓకే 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 ఓకే, అట్లా చేస్తారు.
అంటే ఇదంతా ఒక ఐడియా ప్రకారం చేస్తారు.
ఇవి అయితే మేము మొన్నటిదాకా మునక్కాయలు అమ్మేవాళ్ళు, ఇప్పుడంటే ముదురు అయిపోయింది, ముదురు అయిపోయింది, గింజలు.
అదే అదే అదే, అవును, అర్థమైంది.
సో అరటి చివరిగా అరటి చూపిద్దాం దారా.
ఇది మునగ
ఏ
సో మునగ, అరటి,
గడ్డి, అంతర పంట గడ్డి.
ఇలా.
అంతర్పడ్డ మన పశువుల గడ్డి
సో కన్నమ్మ, మనం అరటి వేసుకుంటే ఒక అందం వచ్చేస్తుంది కదా పొలంలో,
చాలా. ఇగో ఇదిగో ఈ బార్డర్ చూడు, అరటి మునగ వేసుకున్నారు.
ఎంత బాగుంది.
గురూజీ మామిడికాయలు అది
ఎందుకంటే అరటి చాలా తొందరగా పెరుగుతుంది.
అవే మామిడికాయలు సపరేట్ ఉన్నట్టుంది.
అరటి చాలా తొందరగా పెరిగి ఏమవుతుంది అంటే ఇవి తొక్కకుండా ఇట్లా సైడ్
అవి బనానా మ్యాంగోస్,
బనానా మ్యాంగో అంటే
నడుద్దాం,
అది బనానా షేప్ వస్తుంది.
బనానా షేప్లో ఉండే మ్యాంగోస్.
పొడవు వస్తాయి, పొడవు.
ఓకే ఓకే, నేను ముట్టుకోవద్దు, నేను ముట్టుకోవట్లేదు. బట్ ఏదైనా పొడుగు పొడుగు మ్యాంగో,
ఇది కింద ఉన్నది వాటర్ మెలన్ బుడ్డిగా వచ్చింది, సమ్మర్
<laughs>
నవీన్ నవీన్ అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి, ఇటు
కాదు కాబట్టి రాలేదు.
అది వాటర్ మెలన్ కాదు, దోశ అది.
రావద్దు. సైడ్లో కూర దోశ, కూర దోశ. ఇది సైడ్లలో నడవండి. అయితే అరటి వల్ల ఏంటంటే అరటి మునగ చాలా తొందరగా పెరుగుతాయి, మంచిగా గ్రీనరీ కనబడుతుంది.
అవును,
అందుకని అరటి ఇంకోటి పెద్ద పెద్ద ఆకులు కాబట్టి పచ్చగా ఆ గెలలు వచ్చినా రాకపోయినా ముందు పామ్ని గ్రీనరీ ఇవ్వాలంటే ఫస్ట్
బోర్ల దగ్గర పడేయాలి, వాటర్ పడతా ఉంటాయి అనుకో, అవే పెద్ద అయిపోతాయి.
అంతే
అప్పుడు భోజనం చేసుకోవడానికి కూడా హ్యాపీగా.
అంతే.
చేస్తూ ఉంటే ఈజీ అని అర్థమైపోతుంది.
సో ఒక మంచి పాట పాడుకొని ముగిద్దాం. ఈ గాలి ఈ నేల ఈ ఊరు కట్టెలున్నాయి, జర చూసుకొని నడవండి.
ఈ పొలము
ఈ నడక.
ఇక్కడ ఇక్కడ ఉండేసి ఎండింగ్ చేసేద్దాం.
మునక్కాయలు మునక్కాయలు.
మునక్కాళ్ళు.
చలో
ఏనాడు ఏ శిల్పి కన్ అగో భువనగిరి కోట కనిపిస్తుంది చూడ, జూమ్ చేసి చూపి.
అది
ఏ ఉలితో ఈ శిలపై నిలిపాడో ఈ కథను.
బాయా.
మళ్ళీ సార్ ఎప్పుడు వస్తారమ్మా?
కానీ ఎండ ఎండ
రేపు వస్తా. అంతే అంతే నాన్న. సో ఇది అమే నర్సరీ యొక్క చిన్న విజిట్, ఏమంటారు హోమ్ టూర్ అంటారు కదా, నర్సరీ టూర్ ఇది. సో ప్రపంచము మన అవసరం మాత్రమే, మన యొక్క జీవితం కానీ మన అస్తిత్వం అంతా ప్రకృతే. సో ఆ ప్రకృతిలో ఉండే వాళ్ళంతా అదృష్టవంతులు, దాన్ని క్రియేట్ చేసే వాళ్ళు అదృష్టవంతులు, దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు అదృష్టవంతులు. సరే, నాకు భయపడితే అవకాశం లేదు కాబట్టి at least I'm trying to be with nature in a different way. ఈ చెట్టు ఎంత బాగుంది చూడండి నవీన్. గో వీళ్ళ నర్సరీ గో మన గోశాల అంటారు దీన్ని,
గోవులు.
హ్మ్. ఇది సాహివాల్.
సహివాల.
ఆ! సాహివాలే.
ఏయ్
చలో.
సో కోళ్ళు ఎంత బాగున్నాయి.
ఇది జెర్సీ.
సో మరొక్కసారి ఇంకొక ఫామ్ విజిట్తో, లేదా నా ఓన్ ఫామ్ విజిటో, లేకపోతే మీ ఫామ్ విజిటో ఎవరిని ఉంటే పిలవండి, వచ్చి చూపిస్తాను. ఆసక్తి ఉన్న వాళ్ళు చూస్తారంతే. రీసా రసో వైసహ.